సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
వినాయక చవితి నవరాత్రులు సిల్వర్ జూబిలీ సందర్భంగా సుమన్ టీవీ వారికి ధన్యవాదాలు.
సంవత్సరాలుగా ఇక్కడ వినాయక చవితి కుటుంబం సభ్యులుగా అందరూ ఒకే కుటుంబంలో వాళ్ళగా చేసుకుంటాము. కులమతాలు తేడా లేదు, ఒకే కుటుంబంలాగా ఉంటాము. కానీ ఇక్కడ జరిగినట్టుగా ఎక్కడా జరగదు, బ్రహ్మాండంగా జరిగిద్ది. ఇక్కడ మెయిన్ మాకు రంగయ్య మాస్టారు, రంగారెడ్డి గారు మాకు ఒక ఆప్తులు, ఒక తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అందరం కలిసి మెలిసి ఉంటాము.
నా పేరు రేవతి అండి. నేను పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఎన్డీపీఎస్ యాక్ట్ గుంటూరు జిల్లా కోర్టులో వర్క్ చేస్తున్నాను. అండ్ హైకోర్టు అడ్వకేట్ కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. ఈ మేము విద్యానగర్ 3వ లైన్లోని ఈ 9వ రోడ్లో వినాయకుని విగ్రహాన్ని గత 25 సంవత్సరాలుగా ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారిని ప్రతిష్ఠించుకొని జరుపుకుంటూ ఉన్నాము. ఈ మహోత్సవాలు ప్రతి సంవత్సరం ఒక అంతకంతకు పెంచుకుంటూ భక్తులంతా కూడా ఇక్కడ వేంచేసి స్వామివారి కృపకి పాత్రలవుతూ ఉన్నారు. పోయిన సంవత్సరం కూడాను ఈ లడ్డు వేలంపాటలో పాల్గొని మేము ఎంతో స్వామివారి అనుగ్రహానికి పాత్రలయ్యామనుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా అదే ఉత్సాహంతో అందరినీ ఆహ్వానించుకొని ఈ పండుగను జరుపుకుంటూ గత 9 రోజుల నుంచి చేస్తూ ఉన్నాము. ఈరోజు చివరి రోజు పూజా కార్యక్రమాలు, అన్నదానం జరుగుతూ ఉంది. అందరినీ స్వామివారి కృప కలగాలని కోరుకుంటూ బోలో జై గణేష్ మహారాజ్కి జై.
మేము ఈ వినాయక చవితి ఇది 25వ వార్షికోత్సవం అండి మాది. అందువల్ల మేమంతా కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా సుమారు 4.5-5 లక్షల దాకా దీనికి ఖర్చు పెడుతుంటాం. చక్కగా అంతా భక్తులంతా కూడా చక్కగా చందాలు ఇస్తుంటారు బాగా. మేమంతా కూడా ఇక్కడ ధర్మానికి ఎక్కువ కట్టుబడి ఉంటామండి. అందుకని ఈ ధర్మగుణం కావాలని చెప్తుంటాను అందరికీ కూడా.
నా పేరు ధూళిపాల విజయ్ కుమార్ అండి. మేము ఇక్కడ 20 సంవత్సరాల నుంచి ఈ వినాయక పండుగ చేసుకుంటా ఉన్నాము. ఇక్కడ పార్టీలు అతీతంగా అందరం కలిసి చాలా గొప్పగా గ్రాండ్గా వినాయకుడిని ఘనంగా పూజించుకుంటాము. వినాయకుడిని పూజించుకోవటం వల్ల ఇక్కడ మాకు అంతా మంచే జరుగుతుందని ఇక్కడ ఈ వార్డు ప్రజలందరి నమ్మకం. అందువల్ల కలిసికట్టుగా ఈ 9 రోజులు నిలబడి వినాయకుడిని ఘనంగా పూజించుకొని ఈరోజు నిమజ్జనానికి రెడీ అవుతున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి.